ఇది సుయేక్ ప్రాంతం చూడండి, ఎంత బిజీగా ఉంది ఏరియా. ఇదే ఈ షాప్లోనే పొద్దున నేను తీసుకునింది. బండికైతే వైపర్లు తీసుకున్నాను. అంటే బండి కొన్నప్పటి నుంచి నేను బండి ఎప్పుడు మార్చిలో కొన్నాను. కొన్నప్పటి నుంచి వైపర్లు చేంజ్ చేయలేదు, పోయి ఉన్నాయి. ఎండాకాలం అంత అవసరం కూడా రాలేదు. ఇంకా వర్షం ఖచ్చితంగా పడుతుంది రేపు నెలలో. వర్షం పడిందంటే చాలా ఇబ్బంది అవుతుంది వైఫర్లు లేకుంటే బండి తోలంటే కదా. అందుకని చెప్పేసి వైఫర్లు తీసుకున్నాను. ఇవి మామూలుగా నాది రెనాల్డ్ డక్కర్ బండి రెండు వేల ఇరవై రెండు. మామూలుగా అయితే బయట దొరకవు చాలా చోట్ల. కంపెనీలో కొనాలంటే ఒరిజినల్ కాస్ట్ ఎక్కువ అవుతాయి. అందుకని చెప్పేసి రెండు మూడు సార్లు తిరిగితే ఒకసారి దొరికాయి. ఇవి వచ్చేసి నాలుగు దినాలు తీసుకున్నాడు. అంటే మన ఇండియా డబ్బులు వచ్చేసి ఒక వెయ్యి రూపాయలు పైన పడుతుంది. వెయ్యి రూపాయల నుంచి పదకొండు వందల లోపల ఉంటుంది. వెయ్యి రూపాయల నుంచి పదకొండు వందల లోపల ఉంటుంది. ఇంకా తెలిసిన ఫ్రెండ్ ఉన్నాడు మెకానిక్, అతని దగ్గరికి వెళ్ళి మార్చుకోవాలి. వైఫర్లు తీసుకొచ్చాను కదా, అవి సెట్ చేయడానికి నేనే ఒకటి సెట్ చేశాను చూడండి. ఆ పక్కది కూడా సెట్ చేస్తాం అనుకుంటే సేమ్ సైజ్ ఇచ్చాడు, రెండు ఒకటే సైజ్ ఇచ్చాడు. కానీ ఇది చిన్నది కావాలి ఒకటి, తను తప్పు ఇచ్చాడు షాప్ అతను. సేము రెండు ఒకటే సైజ్ ఇచ్చాడు. ఒక సైడ్ వచ్చేసి చిన్నది కావాలి, ఒక సైడ్ పెద్దది కావాలి. ఇప్పుడు మళ్ళీ రిటర్న్ తీసుకెళ్తున్నాను. అవి తీసుకెళ్ళి రిటర్న్ తీసుకెళ్తున్నాను, రిటర్న్ వెళ్తున్నాను. ఇప్పుడు అవి వెనక్కి ఇచ్చేసి ఒకటి ఒకటి చిన్నది తీసుకొని అతన్నే బిగించమని అడుగుతాను, అతను బిగిస్తాడు. ఓకే, వెళ్తున్నాను షాప్ దగ్గరికి. ఇది సుయేక్ ప్రాంతం చూడండి, ఎంత బిజీగా ఉంది ఏరియా. ఇదే ఈ షాప్లోనే పొద్దున నేను తీసుకునింది. బిగిస్తున్నాడు అతను. ఓ ఏంటంటే ఒకటి ఒకటి పెద్దది ఒకటి చిన్నది బిగించాలి కదా, రెండు పెద్ద ఇచ్చేసాడు.
सारी आती है, सारी आती है, उधर ही।
वो डालने तो जाता है, एक मिनट एक मिनट डालने जाता है।
नहीं, वो गाड़ी लगाना ना, फिर थोड़ा फिर आगे कर लेना।
हो गया हो गया, देखिए एक एक मिनट खलास, वो लगा गया तो निकाल लिया। ये गाड़ी आपको सुबह पूछा ना मैं,
ले आना जब भी लाना हो ले आना।
खलास। हाँ ओके, शुक्रिया। ఓకే, వైఫైలో రెండు వర్క్ చేస్తున్నా చూడండి, అయిపోయింది.